ఉన్న బంగారాన్ని విడిపించి ఆన్లైన్ కొంటాం గోల్డ్ కంపెనీ నమస్కారం స్వాగతం మాఘమాసం వచ్చేస్తుంది ఈ జనవరి ముప్పైవ తారీఖు నుంచి శ్యామల నవరాత్రులు అనేది ప్రారంభం కాబోతుంది ఈ శ్యామల నవరాత్రుల్లోని ఆచరించవలసిన విధి విధానాలు ఏమిటి సో అమ్మవారి పూజా కార్యక్రమాలు ఏ రకంగా చేసుకోవాలి ఎటువంటి ప్రయోజనాలు ఉంటాయి ఈ పూజల వల్ల ఈ విషయాలన్నీ కూడా తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ శాస్త్ర నిపుణులు శ్రీచక్రపీఠ వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ ప్రదీప్ జోషి గారు గురుగారు నమస్కారం శ్రీమాత్ర గురువుగారు శ్యామలా నవరాత్రులు ప్రారంభం కాబోతున్నాయి ఈ శ్యామలా నవరాత్రుల్లోని ఎటువంటి పూజా కార్యక్రమాలు అవలంబించుకోవాలి అమ్మవారిని ఎలా ఎటువంటి విధి విధానాలతోటి పూజ చేసుకోవాలి దీనివల్ల ఎటువంటి ప్రయోజనాలు కూడా ఉంటాయి శ్రీ శ్రీమాత్రయ నమ మాణిక్యవీణం ఉబలాలయంతిం మదాలసా మంజుల వాగ్విలాసాం महेन्द्रनीलद्युतिकोमनांगीं मतंगक मनसा स्मरामे चतुर्भुजे चंद्रकत कुचोन्नते कुंकुमरागशोणे हस्ते नमस्ते माता मरकतश्याम मातंगी मतशालिनी कटाक्षम कल्याणी కటాక్షయతు కళ్యాణి కదంబ వనవాసిని శ్రీమాతయమ మాత మరకథ శ్యామ మాత మరకథ శ్యామ మరకథ అంటే అమ్మవారు ఎలా ఉంటారు మనకు తెలియాలి కదా ఇప్పుడు శ్యామలా నవరాత్రుల్లోనూ మనం చేస్తున్నాం శ్యామలా నవరాత్రులు అంటే ఏందో చెప్తాను మొట్టమొదటిగా మనం ఇది చేసే ముందు అసలు అమ్మవారి యొక్క రూపాన్ని మనం తలుచుకోవాలి కదా మరకథ శ్యామ మరకథ అంటే గరుడ పచ్చ మీరు మెడలో వేసుకున్నారు కదా అలాంటి రంగు ఆకుపచ్చ రంగు మాతా మరకత శ్యామ మాతంగీ మదశాలిని కటాక్షయతు కళ్యాణి కదంబ వనవాసిని ఆ అమ్మవారు కదంబ వనములో ఉంటుందట అలాంటి కదంబల కదంబ వనములో ఉండేటువంటి అమ్మ అనుగ్రహం దొరకాలి అని అంటే సంవత్సరములు ఒకరోజు ఒకటి గుర్తుపెట్టుకోండి ఈ ప్రపంచం మొత్తము నడవాలి అని అంటే మనకి మూడు శక్తులు కావాలి ఈ మూడు శక్తుల మీదనే ప్రపంచమంతా ఉంటుంది ఏమిటి ఇచ్ఛాశక్తి క్రియాశక్తి జ్ఞానశక్తి ఇచ్చాశక్తి ఎవరు అంటే మహాలక్ష్మీదేవి కోరిందల్లా ఆమె ప్రకృతి క్రియాశక్తి ఎవరు అన్నీ నడిపించాలి పార్వతి అమ్మవారు లలితాతృపుర సుందరి మూల పరాశక్తి ఆది పరాశక్తి జ్ఞానశక్తి సరస్వతి అమ్మవారు జ్ఞానము లేదు ఏం కోరుకుంటాం ఏదైనా కోరుకోవాలంటే జ్ఞానం ఉండాలిగా క్రియ పని చేయాలి ఏ పని చేయాలన్న జ్ఞానం ఉండాలిగా మెజర్మెంట్స్ ఉండాలి అన్నీ తెలియాలి జ్ఞానం లేనిది ఏం చేయలేదు శక్తి లేకపోతే ఏం చేయలేదు ఈ మూడు ఒకదానికి ఒకదానికి అనుసంధానం ఉంటుంది ఇచ్చాశక్తి క్రియాశక్తి జ్ఞానశక్తి వి ట్రాంగిల్ ఒకటి లేకపోతే ఒకటి ఉండదు ఈ మూడు ఉండాల్సిందే ఈ మూడిటి బేస్ మీదనే ఇచ్చాశక్తి లక్ష్మీ అమ్మవారు శ్రీ మహావిష్ణు అక్షయ తృతీయ క్రియాశక్తి మహాశక్తి ఆదిపరాశక్తి అమ్మవారు ధనత్రయోదశ జ్ఞానశక్తి వసంత పంచమి సరస్వతీవమ్మవారు కాబట్టి ఈ మూడు ప్రతి సంవత్సరములో ఈ మూడు చాలా కీలకమైనటువంటి పండుగలు పర్వదినాలు ఈ మూడింటిని ఎవరు మిస్ చేసుకోవద్దు ఈ మూడు రోజులు హాలిడే తీసుకోవాలి దైవ సన్నిధానంలో ఉండాలి యజ్ఞ యాగాదుల్లో ఉండాలి అనుష్ఠానంలో ఉండాలి అయితే మనిషికి ఒక స్టేజ్ వస్తుంది అందరూ ఈజీగా నవరాత్రులు శక్తిని నవరాత్రులకు వెళ్ళాలి అంటే అందరి వల్ల కాదు అందరికీ ఆ మనస్సంకల్పం అనేది రాదు మనసు అక్కడ పోదు దిక్కుమాలిన పని కావాలంటే ఏళ్ళ తరబడి చేస్తారు ఒక కథ ఉందనమాట ఓ ఒక ఇంట్లో బ్రాహ్మణ పిల్లవాడు ఉన్నాడు ఆ ఇంట్లో వాళ్ళ పిల్లవాడు పుట్టిన తర్వాత వాళ్ళ నాన్న అంటే ఒరే నువ్వు రోజు శాలిగ్రామకు పూజ చేయరా బాగుంటుందిరా అని అంటే రోజు శాలిగ్రామ పూజ చేస్తూ ఉన్నాడు రోజు దేవ దైవ పూజ చేస్తూ ఉన్నాడు అన్నీ వేస్తూ ఉన్నాడు వాడికి ఏదో నచ్చలే స్కూల్కి పోయాడు స్కూల్లో వెళ్ళేసరికి ఏదో ఒక పోయాడు ఒక స్కూల్ అలాలు పోయాడు పోంగానే అక్కడ చూడేసరికి ఓ మాడర్న్ గీడర్ అని మంచిగా అనిపించేసి యాగ్ ఇదేంది మనం పూజలు చేసేది చేసేది లేదు ఇంకా పోయి ఇంకా అయిపోయింది మొత్తం మెల్లిగా డైవర్ట్ అయిపోయాడు ఆ పిల్లాడు డైవర్ట్ అయిపోయి నేను మాటర్లోకి వెళ్తాను ఈ పౌరోహిత్యము ఈ దైవారాధన ఇవేవి వద్దు అని చెప్పేసి అనుకున్నాడు అంత అయిపోయింది అయిపోయిన తర్వాత వీడు స్కూల్లో జాయిన్ అయ్యాడు మంచి ఉద్యోగం వచ్చింది అంత అయ్యింది వీడు ఎంత కష్టపడి ఏమి పని చేసినా ఇది జరిగింది వీడి తమ్ముడు ఉన్నాడు వాళ్ళ నాన్న చెప్పినట్టు వాడు చక్కగా అమ్మవారు ఉపాసన చేస్తూ రోజు అమ్మవారికి అభిషేకం చేస్తూ అనుష్ఠానంలో మునిగిపోయాడు ఇద్దరికీ అరవై ఏళ్ళు వచ్చాయి అరవై ఏళ్ళు వచ్చేసరికి వీడి దగ్గర దైవశక్తి ఉంది వీడి దగ్గర డబ్బు ఉంది పెద్దోడి దగ్గర డబ్బు ఉంది వీడి దగ్గర దైవశక్తి ఉంది పెద్దోడి దగ్గర ఆరోగ్యం పోయింది ఆరోగ్యం లేదు వీడి దగ్గర చిన్నోడి దగ్గర ఆరోగ్యం ఉంది దైవశక్తి ఉంది వీడు కూడా ఆల్మోస్ట్ అంతే సంపాదించాడు కానీ వీడి సంపాదనకి వీడి సంపాదనకి ఈ ఈక్వల్లీ చూస్తే ఒక ఫిఫ్టీ పర్సెంట్ డిఫరెన్స్ ఉంది కానీ దీంట్లో అదృష్టవంతుడు ఎవరు చిన్నోడు చిన్నోడు అమ్మ ఉపాసన చేశాడు డబ్బు నువ్వు ఎప్పుడైనా సంపాదించుకోగలుగుతావు కానీ శక్తి సంపాదించుకోలేదు ఇప్పుడు అదేదో ఇంత ఉద్యోగం చేసేవాడికే పిల్లనిస్తాడు అన్నట ఎవరి దగ్గరనో యాభై ఎకరాల పొలం ఉందట పొలం ఉంటే ఏంది వ్యవసాయం చేస్తేనే నీకు ఈయన అన్నట్టు వీడు ఉద్యోగం అంతా చేసి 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 ఆఖరికి వీడి జీవితకాలంలో పది ఎకరాల పొలం ఉన్నాయట అప్పుడు అవి నమ్మిందట పెళ్ళాం నీ బొంద నేను అప్పుడే పెళ్ళి ఉంటే నాకు యాభై ఎకరాలు కాస్త ఈ పది వంద ఎకరాలు అయ్యేటి నువ్వు జీవితకాలం కష్టపడి నన్ను సుఖపెట్టింది లేదు బొంద లేదు మళ్ళీ పోయి పది ఎకరాలు కొన్నాప్పు చీ అని వాళ్ళని ఆనంది అట అమ్మాయి అట్లుంది పరిస్థితి నేను నేను అందుకే ఏం చెప్తాను అంటే జీవిత కాలములో ప్రతి సంవత్సరం ఒక నవరాత్రి దీక్ష చేయాల్సింది ఎవరైనా సరే ఒక్క నవరాత్రి దీక్ష పట్టుకోండి నాలుగు నవరాత్రులు ఉంటాయి మనకి ప్రతి సంవత్సరంలో నాలుగు నవరాత్రులు ఉంటాయి ఉత్తరాయణంలో వచ్చేటువంటి నవరాత్రి చాలా శ్రేష్టమైంది మాఘ నవరాత్రులు వీటిని ఏమంటారు శ్యామల నవరాత్రులు అంటారు ఏంటి ఉత్తరాయణములు ఉత్తరాయణం కంటే ఏంటి ఆదాన కాలము అంటే దైవము మీ యొక్క నెగిటివ్ను మొత్తం తీసేసుకుంటుంది అంటే అందుకే ఇప్పుడు శిశిర ఋతువులో వస్తుంది శిశిర ఋతువు దేనికి సూచన మీరు ఇప్పుడు ట్రైన్లో కానీ బస్సులో కానీ ఇక్కడికైనా వెళ్ళండి ఇప్పుడు మొత్తం ఆకులన్నీ రాలిపోయి కనిపిస్తాయి మీకు అడవి మొత్తం బోసిపోతుంది అంటే ప్రకృతి ఏం చేస్తుందంటే కొత్త రూపాన్ని సంతరించుకోవడానికి పాత దాన్ని మొత్తం వదిలేసుకుంటుంది ప్రకృతి మనం వదిలేసుకోము మనము పదేండ్ల క్రితము మనల్ని మన స్కూల్ బ్యాగులో కంపాక్స్ కొట్టేసండి కూడా ఇప్పటికి గుర్తుపెట్టుకుంటాం మనం మనం వాడిని వాడికి క్షమించాం వాడిని మర్చిపోం మన ఇంటి పక్కన ఉన్నవాడు ఎవడైనా ఏదైనా చేస్తే అది మర్చిపోం అదే గుర్తుపెట్టుకుంటాం మీ మీ ఆవిడ కట్నం తీసుకొని రాలేకపోతే ఇప్పటికి పెళ్ళ ఇరవై ఐదు అయినా ఇద్దరు పిల్లల్ని కనిపెట్టిన రోజు భోజనం పెట్టినా సరే ఆ రోజు పెళ్ళిలో సదవింపు లోపల పది లక్షల కట్నం ఇస్తాను ఇప్పటిదాకా మీ నానివ్వలే ఇరవై ఐదు ఏళ్ళకి ఇదే మొత్తుకుంటూనే ఉంటారు అది ఆయన అంటూ ఉంటాడు ఈమె వింటూ ఉంటుంది అనమాట ఇవన్నీ జరుగుతూ ఉంటాయి ప్రపంచంలో ప్రకృతి మనకేం నేర్పిస్తుంది అంటే సంవత్సరానికి సంవత్సరము నువ్వన్నీ వదిలేసుకోవాలి ఏం వదిలేసుకోవాలి చెడు జ్ఞాపకాలు వదిలేసుకోవాలి చెడు ఆలోచనలు వదిలేసుకోవాలి కర్మఫలాలు వదిలేసుకోవాలి అందుకే ఈ మాఘమాసం మాఘమాసం శ్యామలాదేవి అమ్మవారు జ్ఞానసిద్ధి కలిగిస్తుంది నువ్వు దేనినైనా వదులుకుంటేనే కదా నీ జ్ఞానం వచ్చేది నువ్వు వదులుకోకపోతే జ్ఞానం ఎక్కడికి వచ్చి వస్తుంది ఇప్పుడు నువ్వు ఎవరి మీద శత్రుత్వం పెట్టుకుంటూ ఉన్నావు కోపంతో ఉన్నావు ఆ కోపంతో నువ్వు ఏదైనా బైహాట్ చేయి నోటికి వస్తుందా రాదు నువ్వు ప్రెసెంట్ ఆఫ్ మైండ్ ఉండి నువ్వు గీవప్ చేస్తేనే నీకు ఏదైనా కొత్తది వస్తుంది ఈ బ్రెయిన్లో ఏం తీసేయాలి అవన్నీ తీసేయాలి ఒక్కటి బాగా గుర్తుపెట్టుకోండి ఎందుకోసం అంటే ఈ నవరాత్రులు నేను చెప్పాలంటే ఇది మీ ఈ లాజిక్ మీరు అర్థం చేసుకోవాలి మనము ప్రతిరోజు మన ఇంట్లో చెత్తనంతా కూడా బయట పాడేస్తామా ఇంట్లో నుంచుకుంటామా బయట పాడేస్తాం అట్లాగే ఈ మైండ్లో చెత్త ఏమైనా ఉంటే దాన్ని మొత్తం తీసేయాలి ప్రతిరోజు పడుకునే ముందు ఏం చేయాలంటే దేనివల్ల అయితే నాక నాకు సుఖం పోతుందో దేనివల్ల అయితే నేను నవ్వలేకపోతున్నానో దేనివల్ల అయితే నాకు ఆనందం లేదో దాన్ని నేను మర్చిపోతా దాన్ని నేను వదిలేస్తా అని అనుకుంటేనే నీ జీవితంలో నువ్వు భవిష్యత్తుని ఎంజాయ్ చేయగలుగుతావు ప్రస్తుతాన్ని ఎంజాయ్ చేయగలుగుతావు ఓకే దీన్నే ఒక జన్ థియరీ అని పెట్టుకున్నాయట మధ్యలోకి మధ్యలో ఒక కూడా ఇవే ఇవే ఆల్రెడీ మనకు అమ్మవారి చెప్పింది ఇది అందుకే శ్యామల నవరాత్రులు చేయాలంటే ఫస్ట్ ఈ మెంటాలిటీ లోపలికి రండి అప్ చేసుకోండి అప్ చేసుకుంటే తప్ప రాజశ్యామలా దేవి అనుగ్రహం ఇవ్వదు ఏం గివ్ అప్ చేసుకోవాలి బ్యాడ్ మెమోరీస్ బ్యాడ్ అనేది వల్ల అయితే నీకు దుఃఖం కలుగుతుందో దాన్ని ఫస్ట్ గివ్ అప్ చేసుకో మెయిన్గా మెమొరీ మెమొరీస్ అన్నీ దూరం చేసుకోవాలి తర్వాత ఈ శిష్య ఋతువుల్లో నవరాత్రులు చేయాలి మాఘ నవరాత్రులు తర్వాత వచ్చేది చైత్ర నవరాత్రులు మాఘ నవరాత్రులు గుప్త నవరాత్రులు ఇవి రహస్యంగా చేసుకోవాలి ఎవరికీ చెప్పకూడదు దీన్ని సెలబ్రేట్ కూడా చేయకూడదు అర్థమవుతుందా అందరినీ పిలిచి నేను నవరాత్రులు చేసిన ఇది చేస్తున్నా ఉద్యాపన చేస్తున్నా ఇవేవి చెప్పొద్దు నీ గురువుకి తప్ప నీకు తప్ప నువ్వు చేస్తున్న నవరాత్రి ఉపాసన ఎవరికి తెలియకూడదు మాఘ నవరాత్రి అందుకే గుప్త నవరాత్రులు అంటారు మాఘ ఈ నవరాత్రులు మీరు దేవస్థానంలో అయినా చేసుకోవచ్చు ఇంట్లో అయినా చేసుకోవచ్చు రాజమాతంగి రాజశ్యామల నవరాత్రులు అంటారు ఇది చేసుకోవాలి అంటే ఈ ప్రతిపద అమావాస్య రోజు నదీ స్నానం చేయాలి మౌని అమావాస్య రోజు నదీ స్నానం చేయాలి అదే రోజు మీరు గ్రీన్ కలర్ వస్త్రధారణ చేసుకోవాలి గ్రీను లేకపోతే తెలుపు కానీ గ్రీన్ కట్టుకుంటేనే మంచిది గ్రీన్ కలర్ వస్త్రధారణ చేయాలి వస్త్రధారణ చేసుకుంటే మంచిది అంటే అదేంటి గురుగారు ఎవరికి చెప్పొద్దన్నారు మళ్ళీ గ్రీన్ కలర్ కట్టుకుంటే అందరు తెలిసిపోతుంది కదా గురుగారు అని అనుకుంటారేమో అందుకే నువ్వు వస్త్రధారణ చేస్తే దేవాలయంలో ఉండాలి నువ్వు ఇంట్లో ఉండి చేస్తుంటే ఎక్కడికి వెళ్ళకూడదు ఈ నవరాత్రులు చేస్తే ఒకవేళ గనక గుప్త నవరాత్రులు చేయాలి రెగ్యులర్ వర్కౌట్ చేసుకోవాలి మాతంగి మాల ఒకటి వేసుకొని చేసుకుంటే సరిపోతుంది చెప్పులు మాత్రం వేసుకోకండి ఓకే ఒకవేళ గ్రీన్ కలర్ వేసుకున్నా వేసుకోండి ఏదో అమ్మవారు ఉపాసన వేస్తున్నా అని చెప్పండి కానీ శ్యామల నవరాత్రులను మాత్రం శ్యామల మంత్రం ఈ మంత్రం చదువుతున్నా అని ఎవరికి చెప్పకూడదు మంత్రము ఏం చదువుతున్నామో మన కోరిక ఏమిటో మనం ఎవరికైనా చెప్తే అది నీరు గారిపోతుంది గుర్తుపెట్టుకోండి మనం ఏదైతే చేయబోతున్నామో మనం దేన్నైతే కాంక్షించబోతున్నామో ఆ కోరిక దైవానికి మనం పెట్టుకునే సంకల్పం ఎవరికి చెప్పకూడదు చెప్తే నీరు గారిపోతుంది గుర్తుపెట్టుకోండి అందుకే ఎవరికి చెప్పొద్దన్న లేదంటే మీరు అది ఫాలో అవుతారంటే హ్యాపీ సో దీక్షధారణ తీసుకోవాలి మాతంగి మాలను ధరించాలి మాల మేడం గారి మెడలో ఉంది చూడండి అదే మాతంగి మాలను ధరించాలి ధరించి దండకం చదవడం ప్రారంభం చేయాలి సంకల్పం చేసుకోవాలి ఒక చౌక్పీట వేసుకోవాలి చౌక్పీట కలశం పెట్టుకోవాలి బియ్యం వేయాలి తమలపాకులు పెట్టాలి పండ్లు పెట్టుకోవాలి అన్ని పెట్టుకోవాలి సరస్వతి పూజ గౌరీ గౌరీ గణపతి పూజ నవగ్రహ అష్టదిక్పాలకు పూజ చేసుకొని సరస్వతి అమ్మవారిని శ్రీచక్ర రూపంలో పూజ చేసుకోవాలి శ్రీచక్రమే అమ్మవారికి విగ్రహారాధన ఏం లేదు శ్రీచక్రమే అమ్మవారు కాబట్టి శ్రీచక్ర స్ఫటికలింగం కానీ శ్రీచక్రం కానీ పెట్టుకోవాలి ఈ అయ్యప్ప దీక్ష ఉన్నట్టే ఉంటుంది ఆల్మోస్ట్ ఇవన్నీ కూడా ఉంటుంది ఇది శ్రీచక్ర స్ఫటికలింగానికి అభిషేకం చేసుకోవాలి ఇక్కడ అమ్మవారి యొక్క మూల మంత్రం ఉపదేశం చేసుకోవాలి మంత్రం ఉంటుంది అయితే షోడశ్రీ మంత్రము కానీ లేదంటే మంత్రం కానీ ఏదైనా మంత్రము శ్రీ విద్యోపాసకుల దగ్గరికి వెళ్ళి ఉపదేశం తీసుకోవాలి ఆ మంత్రం మాత్రం నేను మీడియా మూలకంగా చెప్పను మీరు కావాలంటే శ్రీచక్రపీఠం రండి మంత్రం ఉపదేశం తీసుకోండి కానీ ఎవరైనా శ్రీ విద్యోపాసకుల దగ్గరికి వెళ్ళి మీ కుడి చెవి అప్పజెప్పి గురు గురుదక్షిణ ఇచ్చి చెప్పించుకోవాలి మంత్రోపదేశం చెప్పించుకున్నాక చిన్న శ్రీచక్రం బిళ్ళ ఉంటుంది ఒక శ్రీచక్రం బిళ్ళ లేదంటే శ్రీచక్ర స్ఫటికలింగాన్ని కానీ పెట్టుకోవాలి పెట్టుకొని రోజు ఉదయాన్నే లేచి సంకల్పం చేసుకొని అభిషేకం చేయాలి మీకు ఏ మంత్రం రాకపోయినా ఒక మంత్రం నేను చెప్తాను అది చాలా శ్రేష్టమైన మంత్రం అదేమిటి అంటే శ్రీమాతే నమ లలితాశాహస్రం చెప్పారు విష్ణు విష్ణునామం కన్నా శివనామం గొప్పది శివనామం కన్నా దేవీనామం గొప్పది ఈ మూడు నామాల కన్నా శ్రీమాతృనామం గొప్పది అని లలితాసాస్రనామంలో హయగ్రీవుల వారు అగస్త్యుని చెప్పారు ఇది నేను చెప్తాను మా మాట కాదు ముఖ్యం శ్రీమాతృనామేది ఆ ముఖ్యమైనటువంటి శ్రీమాతృనామం అందరికీ తెలియదు దాని యొక్క శక్తి ఏందో శ్రీమాత్రే నమ ఈ మంత్రము చదువుతూ లింగానికి అభిషేకం చేయండి శ్రీచక్రానికి అభిషేకం చేయాలి అభిషేకం చేసి ఆ నీటిని ప్రసాదంగా స్వీకరించాలి ఈ అభిషేకం అయిన తర్వాత అర్చన చేయాలి ఏది పుష్పాలతోటి కానీ అక్షంతలతోటి కానీ అర్చన చేయాలి అర్చన చేసేటప్పుడు అందరూ అష్టోత్తరాలు చదువుతారు కానీ శ్యామల అమ్మవారికి ఇష్టమైన అష్టోత్రం ఏందో తెలుసా ఇష్టమైన స్తోత్రం ఏందో తెలుసా శ్యామల శ్యామల దండకం అమ్మవారిని పొగుడుతూ ఉంటే ఆనందపడుతూ ఉంటుంది పువ్వులు వేసుకుంటూ అమ్మవారిని పొగడాలి ఇది జయ జయ జనని సుధా సముదాంతర హృదయన్మణిద్వీప సంభ్రూఢ బిల్వాటవీ మధ్య కల్పద్రుమ కల్పకాదంబ కాదంబ కాంతారవాసప్రియే కృత్తివాసప్రియే సర్వలోకప్రియే సాదర సాదరారబ్ధస సంగీత సంభావన సంభావంభ్రమాోల నీపస్రగా బద్ధూలసనాత్రికే సానుమత్పుత్రికే శేఖరీభూత సుస్నిగ్ధ రేఖామయూ కవళీ బద్ధసునిగ్ధనీక శ్రేణి శృంగారితే లోక సంభావితే పుష్ప సందేహ సేచనే కామలీలాదనుసన్నిబ్రులతాపుష్పసందోహస సందేహకులచనే వాక్సుసేచనే చారుుగోరోచనా పంకేళిల రే పొరుల సద్వాలికా మౌక్తిక శ్రేణికా చంద్రికా మండల ఉద్భాసి లవణ్య గండస్థలన్యస్థ కస్తూరికా పత్ర రేఖా సముభూత సౌరభ్య సంభ్రాంత భృంగాంగనా గీత మంద్ర మంద్రతంత్రీశ్వరీ సుస్వరే భాస్వరే వల్లకి వాదన ప్రక్రియా లోల తాటంక దళాబద్ధ శోభాన్వితే ఇలా అమ్మవారి మంత్రం ఇలా అనర్గళంగా చదవడం నేర్చుకోవాలి ఈ నవరాత్రుల్లో నేర్చుకోవాలి కంటిన్యూగా చదవాలి సంవత్సరం పాటు కంటిన్యూ ప్రతిరోజు చదవాలి ఇలా మీరు కంటిన్యూగా సంవత్సరం చదివి ప్రతి సంవత్సరము శ్యామలా నవరాత్రులు చేస్తూ వెళ్ళారనుకోండి మీరు అమ్మవారి కంట్రోల్లోకి వెళ్ళిపోతారు లైక్ రాష్ట్రపతి భవన్లో పర్మనెంట్ జాబ్ దొరికితే ఎట్లా ఉంటుంది మనకి అంటే ఈ వెళ్ళి జస్ట్ అక్కడ కూర్చుంటే చాలు మనకి నెలకు మూడు లక్షల రూపాయలు శాలరీ వస్తుంది అన్నట్టు మూడు లక్షలు కాదు ఈ అమ్మవారి దగ్గర అయితే కోటి రూపాయలు కాదు వంద కోట్ల శాలరీ వస్తుంది అమ్మవారి ఇచ్చేస్తుంది ఎప్పటికీ జన్మ జన్మాంతరాలకు ఇస్తుంది ఈ ఒక్క జన్మ కాదురయన నువ్వు శ్యామలా నవరాత్రులు కనుక కరెక్ట్ చేస్తే జన్మ జన్మాంతరాలకు నీకు అమ్మ అండర్ కంట్రోల్లో ఉంటావు అమ్మ నిన్ను ఎక్కడ పెట్టాలో పెడుతుంది ఎందుకోసమంటే ఆమె రాజశ్యామలాదేవి మంత్రిని ఆమె సకల ఐశ్వర్యాలకి సకల రాజ్యాధికారానికి అమ్మవారు నువ్వు ఉపాసన చేయాలి ఉపాసన చేసేటప్పుడు నాకు అది కావాలి ఇది కావాలని అడగకూడదు జస్ట్ ఉపాసన చేయాలంతే మీరు ఎస్ఎస్ రాజమౌళి గారి ఇంటర్వ్యూ చూడండి ఆయనది ఈ మధ్య నెట్ఫ్లిక్స్లో ఆర్ఆర్ఆర్ సినిమాది ఇది వేశారు ఎట్లా చేసే కథం దాని టైటిల్లోని ఇచ్చారు కర్మ నేవాధికారిస్తే మా ఫలేషు కదాచన ఐ డూ మై కర్మ ఐ నెవర్ ఎక్స్పెక్ట్ ద రిజల్ట్ ఐ డోంట్ ఎక్స్పెక్ట్ ద రిజల్ట్ నీ రిజల్ట్ ఏం వస్తుందని నాకు అనవసరం నీ కర్మ మాత్రం చేస్తా ఐ డూ మై హండ్రెడ్ పర్సెంట్ దైవానికి వదిలేస్తా నువ్వు నీ హండ్రెడ్ పర్సెంట్ శ్యామలా నవరాత్రులు ఉపాసన చేయి నేను ఒక ఆఫర్ ఇస్తున్నా మీరు ఎవరైనా సరే కావాలంటే మా అమ్మవారి పీఠానికి వచ్చి ఉపాసన చేసుకోండి ఫ్రీగా అక్కడ దీక్ష పీఠం నేను కట్టిందే అందుకోసం దీక్షాపీఠం కట్టిందే అందుకోసం ఇంతమంది దగ్గర ఇన్ని ఈ మాలలు అమ్మి జాతకాలు అమ్మి ఇవన్నీ డబ్బులు నేను ఏం చేసుకుంటున్నాను నాకోసం ఏం ఒక్క రూపాయి వాడుకోవట్లే మీరు యజ్ఞానం చేసిన డబ్బులు అన్నీ కూడా ఇప్పుడు అమ్మవారికి కూడా పెద్ద గట్టె పన్నెండు వేల స్క్వేర్ ఫీట్ కట్టా వెళ్ళండి కూర్చోండి దీక్ష చేసుకోండి కానీ అక్కడ ఉండే మా అమ్మగారిని మాత్రం ఇబ్బంది పెట్టకండి మంచిగా దీక్ష చేసుకోండి వంట వండుకో వంట అందరు కలిసి వంటలు వండుకోండి భోజనం చేయండి చక్కగా తినండి ఉండండి వాళ్ళని ఎవరిని డిస్టర్బ్ చేయకండి మేము మేము ఎవరిని డిస్టర్బ్ చేసుకోవడానికి నేను గట్లే ఆనందంగా ఉండడానికి దైవ ఉపాసన శక్తి ఉపాసన చేసుకోవడానికి నాకు ఏదైతే గనక జగదంబ శ్యామలాదేవి సరస్వదేవి అమ్మవారు ఏదైతే నాకు బాసరలో ఏదైతే అనుగ్రహించి ఆజ్ఞాపించిందో అదే పని నేను ఇక్కడ చేశాను బాసరలో ఇప్పుడు దీక్షాపీఠాలు లేవు కాబట్టి నేను ఇక్కడ ఈ గుడి కట్టా పన్నెండు వేల సేఫ్టీ కట్ట ఎవరైనా రండి దీక్ష తీసుకోండి అమ్మవారికి ఉపాసన చేసుకోండి ఫ్రీగా కూడా చేసుకోవచ్చు ఇరవై ఐదు వేలు ఇస్తే మీకు శ్రీయంత్రం ఇస్తాం శ్రీయంత్రాన్ని ముందు పెట్టుకొని తపస్సు చేస్తే మీ శక్తి అంతా కూడా శ్రీచక్రంలో శక్తిపాతం అవుతుంది ఇంకా మీ జీవితంలో మిమ్మల్ని ఎవరు పట్టుకునేటోళ్ళు కూడా ఉంటారు ఆపేవాళ్ళు ఎవరు ఉంటారు అంత అద్భుతంగా ఉంటుంది శ్యామల నవరత్ కాబట్టి ప్రతిరోజు ఉదయ సాయంత్రము శ్యామల దండకం చదువుకోవడము తర్వాత వెల్లుల్లిపాయ ఉల్లిపాయలు తినకూడదు రోజు అమ్మవారికి లవంగములు నైవేద్యం చూపించాలి రోజు తమలపాకులో తేనె కలిపి తేనె తమలపాకులో తేనె అద్ది లవంగము పెట్టి రోజు రెండు తమలపాకులు తినాలి ఇలా శ్యామలా నవరాత్రులు తొమ్మిది రోజులు చేసి దశమి రోజున అమ్మవారికి ఉద్యాపన సమర్పించడం చాలా నైవేద్యం ఉంటుంది దధ్యన్న సక్త హృదయ మీకు లలితాశాసనంలో ఉంటాయి పంచభక్షాలు పాలన్నము ఒకరోజు పెరుగన్నము నిమ్మకాయ పులిహోర చింతపండు పులిహోర మామిడికాయ పులిహోర తర్వాత కొబ్బరి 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 అన్నము బెల్లం అన్నము ఇలా ఇంకా ఇంకా ఏముంటాయి అవన్నీ కూడా అన్నీ అన్నం అన్నంకి సంబంధించి ఉంటాయి లలితా శాసనంలు వస్తాయి అమ్మవారికి ఇష్టమైనవి ఐదు ఉంటాయో అన్నీ వస్తాయి ఆ ఐదిటిని అమ్మవారికి నివేదన చేయాలి ఒకరోజు పొంగల్ చేయాలి పొంగలు అంటే ఏది పెసరపప్పు వేసి పొంగల్ చేస్తారు కదా ఒకరోజు పొంగల్ చేయాలి ఒకరోజు అన్నీ కలిపి పంచభక్షాలన్నీ కూడా కలిపి అమ్మవారికి నైవేద్యం పెట్టాలి రాష్ట్ర తొమ్మిదవ రోజు పదవ రోజు ఏం చేయాలి అని అంటే చదువుకునేటువంటి పిల్లలందరినీ కూడా పిలిచి ఒక పదహారు మందిని చదువుకునే పిల్లల్ని పిలిచి వాళ్ళందరికీ శ్యామలా దండకము ప్రింట్ చేసింది శ్యామలా దండకము ఇచ్చి వాళ్ళందరికీ బట్టలు తర్వాత పుస్తకాలు కొనివ్వాలి పుస్తకాలు ఇప్పుడు స్కూల్ పిల్లలు కాబట్టి వాళ్ళకి యూనిఫాము తర్వాత షూజు వాళ్ళకి ఏం కావాలో మొత్తం ఒక స్కూల్కి వెళ్ళే పిల్లాడికి ఏమేమి అవసరం పడతాయి అన్నీ దానం చేయాలి పదహారు మందికి దానం చేయాలి పదహారు మందికి అందరి పిల్లలకి దానం చేయాలి వాళ్ళకి భోజనాలు పెట్టి పంపించేసేయాలి ఇది శ్యామలా నవరాత్రులు చేయాల్సింది మిగతా నవరాత్రుల ఇవ్వడం కాకుండా పిల్లల్ని పిలిచి వాళ్ళకి ఇక్కడ లేదు ఇక్కడ పిల్లలే పిల్లలే ఎనిమిది సంవత్సరాల లోపు పిల్లలు ఎనిమిది సంవత్సరాల లోపు పిల్లలకే విద్యా దానం చేయాలి ఇది శ్యామలాదేవి ఎవరు అంటే జ్ఞానప్రదాత అమ్మవారు అందుకే మా పీఠంలో మేము ప్రతి సంవత్సరము రాజశ్యామల యాగం చేస్తాం ఈ ఆశ రాజశ్యామల మెయిన్గా అంటే మీ జ్ఞానం కోసమే మీ పిల్లలకి చదువు రావాలి మీకు ఏదైనా రాజయోగం రావాలి మీరు ఏదైనా అధికారం రూపం రావాలి రండి పోయిన సంవత్సరం వచ్చారు ఒక ఆయన నేను బార్ కౌన్సిల్లోకి నేను పోటీ చేస్తున్నాను గురుజీ నేను రావాలి అన్నారు రండి కూర్చొండి అన్న అయిపోయాడు బార్ కౌన్సిల్ ఎడ్డే అయిపోయాడు ఇప్పుడు మంచిగా డబ్బులు సంపాదించుకుంటున్నారు అందరికీ మేలు చేస్తున్నారు చాలామంది పిల్లలు నత్తితోటి వచ్చారు లవంగాలు ఇచ్చాను నత్తి పోయింది కొంతమంది పిల్లలు శక్తి లేదని వచ్చారు ఇచ్చాను పోయింది ఎవరో ఏదో ఐఏఎస్కి ఏదో ట్రై చేస్తున్నారు వాళ్ళకి చేసి ఇచ్చాను ఐఏఎస్ సెలెక్ట్ అయ్యారు ఇంకొకళ్ళు ఎవరో మెడికల్కి కావాలన్నారు వాళ్ళకి చేసి ఇచ్చాను వాళ్ళు పోయారు వరంగల్లో ఒకళ్ళు ఉంటారు వాళ్ళు ఎవరో అమెరికా పోవాలనుకున్నారు అమెరికాకి వెళ్ళారు మంచిగా అక్కడ సీట్ వచ్చింది మంచి యూనివర్సిటీలు వచ్చింది అక్కడికి వెళ్ళిపోయారు ఇట్లా ఒక్కళ్ళు కాదు అందరికీ మంచి అందరికీ ఒక్కరోజు అమ్మ అనుగ్రహిస్తుంది అందుకోసమంటే ఆమె దైవశక్తి కదా మనకు మూడు రోజులు టైం ఇచ్చింది సంవత్సరంలో ఆ మూడు రోజులు మనం టైం కేటాయించుకుంటే చాలు అమ్మ దగ్గరికి పోతే చాలు కాబట్టి మా పీఠానికి రండి ప్రదీప్ జోషి డాట్ కామ్ వెబ్సైట్లో అన్ని డీటెయిల్స్ ఉంటాయి చూడండి ఆ ఫోన్లు చేసి మా పిల్లల్ని కూడా విసిగించకండి కొంచెం మీకు చదువు వస్తే వెబ్సైట్లు అన్నీ చూసుకోండి ఆ ఫోన్లు చేస్తా ఉన్నాను మా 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 పిల్లలందరికీ చౌపోటు వచ్చేసింది మీరు అడిగేదానికి ఎవరో ఫోన్ చేసి అడిగిందే అడిగితే వాళ్ళు కూడా ఏం చెప్తారు వెబ్సైట్లో అన్నీ పెట్టాము దయచేసి వెబ్సైట్ చదవండి మీకు చదువు వస్తే వెబ్సైట్ చూడండి చదువు రాని వాళ్ళు ఫోన్ చేయండి ఆల్రెడీ అన్ని డీటెయిల్స్ వెబ్సైట్లో ఉంటాయి రండి పీఠానికి రండి బాగుంటుంది అమ్మ అనుగ్రహాన్ని పొందండి అందరూ కడుపు నిండా బోన్ చేయండి వీలైతే అక్కడ నిద్ర చేయండి అన్ని వసతులు ఇప్పుడు కల్పించాను నేను అండ్ ఎవరెవరైతే ధన త్రయోదశికి వచ్చి మా పీఠంలో ఇబ్బంది పడ్డారో వాళ్ళందరికీ కూడా సారీ క్షమాపణ చెప్తున్నాను ఇప్పుడు సెట్ అయిపోయింది ఎందుకోసమంటే అప్పటికి నా దగ్గర డబ్బులు సెట్ అవ్వలేదు ఇప్పుడు ఈ మధ్య కాలంలో వచ్చిన డబ్బులు అన్నిటితోటి గుడి అంతా కట్టేశాను ఇప్పుడు క్లియర్ అయిపోయింది ఇప్పుడు అంతా కూడా ఇప్పుడు బాగున్నాయి బాత్రూమ్లు మంచిగా ఉన్నాయి పడుకోవడానికి బాగుంది ఇంకా ఇంకా వర్క్ జరుగుతూనే ఉంది మీరు నా పీఠానికి ఎవరైతే వస్తువులు కొనుక్కొని డొనేషన్ చేస్తున్నారో వాటితోటి నేను గుడి కడతా ఉన్నాను గుడి కంప్లీట్ అయిపోవాలి ఇంకా చేస్తూనే ఉంటాను నా జీవితకాలం వచ్చిన డబ్బులు అన్నిటితో గుడి కడతానే ఉంటా కడతానే ఉంటా ఇంతేస్తా ఇంకా చాలా పెద్ద పని ఉంది ఒకటి ఇప్పుడు అంటే ఈ శ్యామల నవరాత్రులకి ఈ వసంత పంచమికి భూమి పూజ చేస్తున్నాను దేనికి ఈ జ్యోతిష్ శాస్త్ర పండితులందరూ కొట్టుకుంటున్నారు ఆ తిథి ఆ రోజు వస్తుంది ఈ పండుగ ఈ రోజు వస్తుంది ఇది నిరయనము సాయనము తర్వాత వైద గణితము పూర్వగణితము సిద్ధాంత గణితం అని వీటన్నిటికీ చెక్ పెట్టడానికి వేదశాల కడుతున్నాను ఉజ్జయిన్లో తర్వాత ఢిల్లీలో ఉండే జంతర్ మంతర్ ఏదైతే ఉందో సౌత్ ఇండియాలో లేదు సౌత్ ఇండియాలో ఫస్ట్ జంతర్ మంతర్ ఫస్ట్ వేదశాల నిర్మాణము నిజామాబాద్లో జరగబోతుంది దాన్ని కట్టబోతున్నాను దానికి దాదాపుగా యాభై లక్షల ఖర్చు అవుతుంది యాభై లక్షల ఖర్చు అవుతుంది ఆ యాభై లక్షల ఖర్చు అది కూడా మీరే ఇస్తారు మీరేదో ఇప్పుడు ఆ మాతంగిమాలు కొనుక్కున్నారు రాజ్యాంగ యాగం చేశారు ఒక జాతకం చేయించుకున్నారు మీరు ఏమి డొనేషన్ ఏం కొనుక్కున్నా అవన్నీ కూడా అక్కడికి వెళ్తాయి సో వేదశాల నిర్మాణం చేసి ప్రతి సంవత్సరము జ్యోతిష్ శాస్త్ర సభలు పెడతాం జ్యోతిష్ విశ్వద్దిం రోజు పెడతాం విశ్వద్దిం చాలా ముఖ్యం విశ్వద్దిం అంటే ఈక్వల్ డేస్ ఉంటాయి విశ్వద్దిం రోజు పెడుతున్నాము ఆ రోజు అందరూ కూడా జ్యోతిష్ శాస్త్ర పండితులు రావాలి నీడ సూర్యుడే డైరెక్ట్ చెప్తున్నాడు వరే నేను ఇక్కడ ఉన్నారా ఈ రాశిలో ఉన్నా నేను చెప్తాను నీడ లోపల అది రాసుకొని పోవాలి ఇప్పుడు అందరి పంచాంగాలు ఒకటే అవుతాయి ఇంకా తేడాలు ఉండవు ఇంకా బికాస్ ప్రత్యక్షం జ్యోతిషం శాస్త్రం చంద్రఆర్కం ఎత్ర సాక్షణం సో ఐఎమ్ గోయింగ్ టు స్టార్ట్ అ రెవల్యూషన్ ఫర్ ద సౌత్ ఇండియా ఫస్ట్ టైమ్ ఇన్ సౌత్ ఇండియా ఐఎమ్ ఎస్టాబ్లిషింగ్ ద వేదశాల ద అబ్జర్వేటరీ ద ప్లానిటరీ అబ్జర్వేటరీ సెంటర్ సో ఇంకో యాభై లక్షల రూపాయలు ఖర్చు అయితే ప్లానిటోరియం కూడా కడదామని చూస్తున్నాము ఏమో మీ అందరి మీకు అందరికీ అమ్మ సంకల్పం ఉంది మీరు అందరు డొనేషన్స్ ఇస్తే కట్టిస్తాను నేను పోయేటప్పుడు నేను తీసుకపోయేది ఏం లేదు మీ అందరి కోసమని కూడా పెడతాం ఇంకెన్ని రోజులు ఉంటానులేండి ఏదంటే పీఠాన్ని స్థాపించారు కాబట్టి అమ్మవారి అనుగ్రహం మీకు ఉంది కాబట్టి అయిపోతూనే ఉంటాయి నేను సుమన్ సార్కి సుమన్ టీవీకి నేను జీవితకాలం రుణపడి ఉంటాను నేనే కాదు మా భక్తులు అందరూ రుణపడి ఉంటారు ఎందుకోసమంటే ఈ నాలెడ్జ్ని ఈ వీడియోస్ అన్ని మేము షేర్ చేస్తున్నందుకు ఇది మళ్ళీ ఇంకోటి చెప్తున్నాయి ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్ మాకు సుమన్ టీవీకి ఎలాంటి ఫినాన్షియల్ డీల్స్ లేవు సుమన్ సార్ ప్రేమగా మాకు ఇది అవకాశం ఇస్తున్నారు మేము మీకోసం చేస్తున్నాం కాబట్టి ఇందులోపల సింహ భాగము సుమన్ టీవీ టీమ్దే ఉంది డొనేషన్ అంతా కూడా మీరు వీళ్ళేందంటే వర్చువల్ డొనేషన్ చేస్తున్నారు మీరంతా వీళ్ళ కష్టాన్ని వీళ్ళ శక్తిని డొనేషన్ చేస్తున్నారు కాబట్టి ఐ బ్లెస్ సుమన్ టీవీలో పనిచేసే ప్రతి ఒక్కరికి మీకు యాంకర్ గారికి కెమెరామ్యాన్ గారికి దీని ప్రోగ్రామ్ ప్రొడ్యూసర్కి మా సుమన్ సార్కి ఎడిటర్కి అందరికీ అమ్మ అనుగ్రహం కలిగి మీరు అందరూ అయిపోవాలి గురుగారు శ్యామల నవరాత్రుల గురించి ఎంత వివరంగా తెలియజేసినందుకు ధన్యవాదాలు